సరే, హాయ్ ఫ్రెండ్స్, మనం విజయవాడలో ఉన్నాం కదండి. వరలక్ష్మి గారి అక్కగారి ఇంటికాడ ఉన్నాం కదండి. అయితే వాళ్ళ అక్కగారిని పరిచయం చేస్తానని చెప్పాను కదండి. మేడం గారు అయితే కొంచెం అడావుల్లో ఉన్నారు, మీకు పరిచయం చేస్తాను. అయితే ముందుగా మనం వరలక్ష్మి మేడం గారిని అయితే పరిచయం చేసుకుందాం.
నమస్తే.
ఈ విజయవాడ ఒక్కదాన్ని వచ్చి నేను ఈ వయసుకి ఇప్పటికైతే రాలేదండి. మేడం పుణ్యమ అంటూ నేనైతే వచ్చాను. అయితే ఫంక్షన్కి రమ్మన్నారండి నన్ను, కానీ నేను వచ్చింది గార్డెన్ చూడటానికి. తిడతారేమో మరి.
లేదు లేదు లేదు, గార్డెన్
నిజమండి, నిజంగా నేను గార్డెన్ చూడటానికే వచ్చాను.
ఓకే, ఏదైనా హ్యాపీయే కదా.
అయితే ఈ మొక్కలన్నీ మనకి ఎక్కడ ఏంటి అనేది కొంచెం చెప్పండి అంతే.
అన్నీ కడిపిలంక మొక్కలే, ఏది ఇక్కడ కొన్నదే లేదు, అన్నీ కడిపిలంక, కడియం కడిపిలంక.
అన్ని కడిపిలంక మొక్కలే. ఈ మొక్కలు చూస్తుంటే ఎప్పుడు తెచ్చారు, ఎలా తెచ్చారు, ఎన్నాళ్ళైందండి ఇక్కడ వరద వచ్చి?
వరదలు వచ్చి నాలుగు నెలలు అయింది, ఈ మొదలుపెట్టి రెండు నెలలు అయింది అంతే.
చూడండి, సంవత్సరాలు సంవత్సరాలు పెంచిన మొక్కలకి ఇది లేదు.
అంతగా పెంచి సాగదీసేసింది అక్క.
మనకి ఇంత అందంగా ఈ కాస్త సమయంలోనే ఇన్ని మొక్కలు పెంచడం అంటే మామూలు విషయం కాదండి. ఎంత వర్కర్లు ఉన్నా సరే వాటికి పెట్టింది పెట్టినా మనం పెంచటం వేయటం కాదండి, అవి పెరగటం గొప్ప. చాలా బాగున్నాయండి తోటలు అయితే, అన్నీ కూడా మీలాగే నవ్వుతూ ఉన్నాయి.
ఇది మా కోడలు, ఈ బాబు వాళ్ళ ఫంక్షన్, వీళ్ళ అబ్బాయి ఫంక్షను, వీళ్ళ అమ్మాయి.
వీళ్ళ అబ్బాయి పనుసు బాబుది కూడా చిన్న చిన్న వీడియోలు అయితే పెట్టానండి నేను, ఎందుకంటే అన్నీ కవర్ చేయలేదు, మరి అది కరెక్ట్ కాదనిపించింది. కొన్ని అయితే వేశాను, మీరందరూ ఆశీర్వదించండి. మరి మరి గార్డెన్ ఎలా ఉందో చూద్దామా. అయితే మీకు పెద్ద మేడం గారిని పరిచయం చేస్తానండి. ఏమి మా అదృష్టం, మా ఛానల్ చాలా పుణ్యం చేసుకుంది. వరలక్ష్మి గారు వారి అక్క.
I'm Soumya అండి. She Varalakshmi, my younger sister.
అక్క
She our friend.
నిజంగా ఇంత ఎంత ఆనందంగా ఉందంటే అండి, కోటి రూపాయలు వచ్చిన ఇంత ఆనందం దొరకదండి. నాకైతే చాలా హ్యాపీ వరలక్ష్మి గారి మీదే. అదంతా కూడా యూట్యూబ్ పుణ్యం అంటేనే. ఇలా ఎంత కామెంట్లో పరిచయం అయ్యి ఇంత చక్కగా మేము ఎంత దూరం ప్రయాణం చేసి వస్తానికి కూడా కారణం వరలక్ష్మి గారే. Thank you అండి. ఇదిగోనండి రమాదేవి గారి అమ్మాయి, మనవరాలు మనవరాలు మీరు అందరినీ పరిచయం చేసేస్తున్నా.
మనోరాలు
మరి వరలక్ష్మి గారి పుణ్యం అంటూ మీకు ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా పరిచయం అయిపోయినట్టే. Thank you అమ్మా. చాలా మీ అమ్మ అయితే డ్యాన్స్ అయితే ఇరగదీసేసింది. నేనైతే ఒక వీడియో కూడా తీసుకున్నా.
పేరు పేరు
నీ పేరేం పేరమ్మా? లక్ష్మి. ఇదిగోండి.
మరి గార్డెన్ అయితే నేను పరిచయం చేస్తాను. వరలక్ష్మి గారు, మనకి ఈ కనకాంబరాల్లో ఎన్ని రకాలు తెచ్చారు మీరు?
మూడు రకాలు అన్నది వచ్చిందండి.
మూడు రకాలు తెచ్చారు. ఇందులో
ఎల్లో ఒకటి, ఒకటి పూ విడిసి విడిగా ఉంటుంది, రెడ్ ఒకటి ఉంది,
ఒకటి అవును చూశానండి, అవునండి, ఒకటి ఇది మూడు రంగులు ఉన్నాయి.
ఒకటి ఇది,
ఎల్లో కూడా ఉందండి. మొత్తం నాలుగు ఉన్నాయి, నాలుగు రంగులు ఉన్నాయి.
నాలుగు రకాలు ఉన్నాయి.
చాలా మందికి విత్తనంతో వేసిన కనకాంబరమే తెలుసు, కానీ ఇక్కడ మాత్రం ఎన్ని రంగులు ఉన్నాయండి. ఇంకా కొన్ని రంగులు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడికి మాత్రం నాలుగు రంగులు వచ్చాయి. ఇవన్నీ కూడా కడుపులంకయ్యానండి. మరి ఒక మూడు నెలల్లో ఈ చెట్లు ఇంత పెరగటానికి కారణం ఏమి ఇచ్చినా అవి కూడా మనకి ఎంతో కొంత సపోర్ట్ చేయాలి కదా. మనం చెప్పిన మాటలు మన మొక్కలు వింటాయండి. అందుకే ఇవి వేసిన వేసినట్టుగా చక్కగా ఉన్నాయి కదా. రాధా మనోహర్ మాత్రం సూపర్ అండి.
అది వరదలు కూడా పోలేదు, వరదలకు కూడా పోలేదు.
అవునా? వరద నీరు ఎక్కడ దాకా వచ్చిందండి?
ఆ పైకి వచ్చేసింది, కుక్కల రూమ్ వరకు వచ్చేసింది, కుక్కల రూమ్ వరకు వచ్చేసింది.
ఉండండి వరద.
ఆ పింక్ కుండీలు ఉన్నాయి కదా, అక్కడి వరకు నీరు వచ్చేసింది.
అవునా? ఒక అంతస్తు ఒక అంతస్తు మునిగిపోయిందటండి ఇక్కడ.
మామూలుగా ఒక అంతస్తు చూసుకోవాలి.
ఇది పోలేదండి.
పోలేదు, బతికేసింది.
ఎన్ని రోజులు ఉందండి నీరు ఇక్కడ?
ఇది పదేళ్ళు అవుతుంది,
అలా కదా, నీరు ఎన్ని రోజులు ఉందండి ఇక్కడ?
వారం పదిహేను రోజులు ఉంది. కుళ్ళు నీరు, బుడమేరు నీరు, కుళ్ళు నీరు,
అమ్మ బాబోయ్. అవునండి అవునండి, పదిహేను రోజులు ఉన్న ఈ మొక్క పోలేదంటే చాలా బాగుంది కదా.
చచ్చిపోలేదు. ఇది ఒక్కటే చచ్చిపోలేదు. కొన్ని మందారాలు ఉన్నాయి, అవి కూడా చచ్చిపోలేదు. మిగతా అన్ని
రాధా మనోహర్ చాలా ఉన్నాయండి. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, ఎదర ఒకటి ఉంది.
కొత్తగా ఏం చేస్తాం మళ్ళీ, నువ్వు ఏమి ఇది ఉంటుందో ఉండదో అనేసి కొత్తగా తెచ్చేసాం.
అవునా? చాలా బాగుందండి. నాకైతే ఇది మంచి వాసన కూడా వస్తుంది కదండి.
అది పన్నెండేళ్ళు అవుతుంది, చాలా మంచి వాసన. పన్నెండు సంవత్సరాలు
ఎప్పటికప్పుడు పన్నెండు సంవత్సరాలు అవుతుంది అన్నారు, ఎప్పటికప్పుడు కటింగ్ చేసేస్తారా?
కట్ చేసేస్తారు, కట్ చేసేస్తారు.
బాగుందండి. ఈ ఉయ్యాలకి కూడా మంచి అందం అనిపించింది.
ఉయ్యాల స్వామి రాజమండ్రి నుంచే పంపించా,
మనం విల్లా తీసాం కదండి, అక్కడ ఉయ్యాల చూశారు కదా, అది నాకైతే ఈ ఉయ్యాల చాలా నచ్చిందండి.
అది పంపించాను మొన్న, అక్కడి నుంచే పంపించా.
ఈ గార్డెన్కి అందం కూడా ఉయ్యాల తెచ్చిందని నేను అనుకుంటున్నా మరి కదండి.
మొన్నే తెచ్చేసాడు, ఒక నెల అవుతుంది వేసి.
అవునా? చాలా బాగుంది. అయితే మీకు సైనస్ వైలెట్ ఆ ఐడియా ఎలా వచ్చిందండి? ఆ మొక్క మా గార్డెన్లో కూడా ఉంది, నాకు అంత అందం అనిపించలేదు.
అదంతా మా అక్కను ఆ కుర్రోళ్ళు ఉన్నారు కదా సూర్యాళ్ళును, అక్క తీసేయండి నరికేయండి అందంట. తీసేయండి అంటే ఆ సూర్య అనే అబ్బాయి ఉన్నాడు, సూర్య ఒకసారి ఇట్రా.
ఏ అసలు ఇంత ఐడియా ఎవరికి వచ్చిందండి?
ఇది మా మేడం నరికేయమన్నారండి. అయితే వద్దు మేడం ఫంక్షన్ ఉంది కదా బాగుంటుంది అని చెప్పేసి ఉంచాం మేడం, మొత్తం బాగుంటుంది.
కానీ ఈ చెట్లు ప్రతి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి గార్డెన్లో ఈ చెట్టు ఉంది కదా, కానీ ఇంత అందం అయితే నాకు అనిపించలేదు. నేను వచ్చిన ప్రతి ఒక్కరికి ఒక కొమ్మ ఇల్లు ఇవ్వటం, నా మొక్క అయితే ఇంతే ఉంది. కానీ చూసారా ఎంత అందం వచ్చిందో. ఈ గార్డెన్ అంతటికి కూడా ఈ చిన్ని పువ్వులు ఇయ్యేనా అనుకుంటాం, ఏది కూడా తక్కువ చేసుకోకూడదండి. ప్రతి దాన్ని అందంగా మలుచుకుంటే ఏదైనా అందంగా ఉంటుంది. ఇది ఒక కళారూపంగా ఉంది కదా. ఈ ఐడియా మీరైతే ఆపారు చూసారా.
ఆ, అవును మేడం. మేడం గారు తీసేద్దామన్నారు సూర్య అండి.
ఏం పేరమ్మా నీ పేరు? ఏం చేస్తారు వర్క్ ఇక్కడ?
మేడం గారి దగ్గర చేస్తాను.
మేడం గారి దగ్గర చాలా మంది వర్కర్స్ అయితే ఉన్నారండి.
ఆ,
వారందరూ చూసారు కదా, ప్రతి ఒక్క దీనికి సపోర్టు ఈ చెట్టు ఇచ్చారు కదమ్మా.
ఆ, అవునండి.
లేదంటే ఇది ఇంత అందంగా ఇలా చెట్టు రూపం తాల్చదండి. ఇది కొమ్మలు కొమ్మల్లా పందిరి టైప్లో ఉండిపోతుంది. ఒక చెట్టు, ఇది ఏం చెట్టు అమ్మ ఇది?
ఇది వైట్ పూలు వస్తాయి మేడం దీనికి.
అవునా, ఈ చెట్టు అలా పెట్టి చూసారా, ఇటు అటు పచ్చని చెట్టు ఉంది, దీనికి ఒక డెకరేషన్ లేదు, అయినా సరే చాలా అందంగా ఉంది.
ఆ, ముద్ద ముద్ద వైట్ అని వస్తుంది.
Thank you అమ్మా, మా ఛానల్కి ఇంత మంచి మొక్కను పరిచయం చేసినందుకు నీకు మాత్రం.
Thanks madam.
ఇది ఎన్నాళ్ళైందమ్మా ఇది వేసి?
ఇది వేసి ఒక నెల అవుతుంది మేడం. ఇది పత్తి మందారం మేడం. ఇది స్టార్టింగ్ మనకి వైట్ వస్తుంది, మనకి ఎండ వచ్చే కొద్దిగా పింక్ కలర్లో మారుతుంది మేడం.
అవును,
చాలా బాగుంటుంది.
నిన్న మన ప్రేక్షకులు ఆల్రెడీ చూసేశారు కలరు, అయితే వైట్ చూడలేదు. మీకోసమే రెండు పువ్వులు అయితే పూసాయి ఇవాళ. చూసారు ఎంత అందంగా ఉన్నాయో. ఇవే కాదండి, మనం కాటన్ తయారయ్యే పత్తి కూడా ఇలాగే వైట్ పూస్తుంది. మధ్యాహ్నానికే పింక్, లైట్ పింక్ అవుతుంది, సాయంకాలానికి డార్క్ పింక్ అవుతుంది. వ్యవసాయంలో పత్తి వేస్తుంటాం కదండి, తెలుసు నాకు. మేమైతే పత్తి పండించాం కూడానే. ఇది నిన్నటి పువ్వులండి, ఈ రంగు వచ్చాయి. ఈ రంగు సాయంకాలానికి వస్తాయి.
ఉమ్.
ఇవి ఎండ కలర్ని బట్టి మనకే రంగులు మారుతూ ఉంటాయండి, మధ్యాహ్నానికి సాయంకాలానికి. చూసారు కదా అందమైన ఈ గార్డెన్. ఎన్నాళ్ళైందా మీ పువ్వులేసి చెట్లేసి?
నెల అవుతుంది మేడం, నెల పైన అవుతుంది.
నెల పైన. అబ్బా, మా వాళ్ళు నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయే. వరదలు వెళ్ళాక వచ్చిన మొక్కలండి ఇవి, చాలా గ్రేట్ కదా.
ఆ, అదే మేడం వరద. ఆ. మన వరద వచ్చి వెళ్ళిన తర్వాత వేసాం మేడం ఇది.
అందుకే గార్డెన్ చాలా తక్కువగా ఉన్నాయండి పువ్వులు, లేదంటే ఇంకా మాకు మీకు బాగా చూపిద్దాము. మరి ఉన్నవే చూపిస్తున్నాను. నాకైతే గార్డెన్ చాలా బాగా నచ్చింది. మీ గార్డెన్కి కనకాంబరాలు అయితే హైలైట్ అండి.
ఇప్పుడు ఇక్కడ వరద. అవును మేడం.
ఒక మనిషి ఎత్తు నీరు వచ్చిన మొక్కలను కూడా, పెద్ద పెద్ద మొక్కలు అయితే తట్టుకుంటాయండి, ఎన్ని రోజులు నీళ్ళు ఉన్నానే, చిన్న మొక్కలు తట్టుకో లేవు.
అసలు ఏం లేవు మేడం, మొక్కలు ఏం లేవు, అన్నీ చనిపోయినాయి, అన్నీ చని మళ్ళీ అన్నీ కొత్తగా ఆ, మళ్ళీ వరద వెళ్ళిన తర్వాత మొత్తం కొత్తగా వేసుకున్నాము.
అవును, ఇవన్నీ వరలక్ష్మి మేడం గారు పట్టుకుని వచ్చారు కారు మీద. అవునా, ఇక్కడ ఏదో కనిపిస్తుంది ఏంటమ్మ ఇది?
ఇది సొంపు మేడం, మోటారు. బయట నుంచి పంచాయతీ వాటర్ వస్తుంది.
ఆహా,
ఇది మేము పైకి మాకు పంచాయతీ వాటర్ వస్తుంది.
పంచాయతీ కాదు కదా ఇది మీకు? పంచాయతీ పంచాయతీయేనా?
ఆ, పంచాయతీ మాకు ఇందులో వస్తుంది పంచాయతీ వాటర్. ఇందులో నుంచి మేము ట్యాంక్ ఎక్కించుకుంటాం.
ఇది మన వైజా విజయవాడకే కొంచెం దూరంగా ఉండబట్టి పంచాయతీలోకి వస్తుంది మీకు.
ఆ, పంచాయతీ ఆ,
ఏ పంచాయతీ వస్తుందమ్మా మీకు ఇది? ఏ మండలం?
మన పంచాయతీ గొల్లపూడి మేడం, ఎన్టీఆర్ జిల్లా.
మండలం మండలం గొల్లపూడు. ఇది గొల్లపూడిలో ఉంది, ఎన్టీఆర్ జిల్లా, ఎన్టీఆర్ ఎన్టీఆర్ జిల్లా.
ఉమ్, గొల్లపూడి ఎన్టీఆర్ జిల్లా. ఎన్టీఆర్ జిల్లా. ఆ.
అవునా, గొల్లపూడి ఎన్టీఆర్ జిల్లా అటండి. విజయవాడకే మనం కొంచెం లాస్ట్నైతే ఉన్నాము. నాకైతే ఇవన్నీ తెలియదు మరి. అయితే ఇది వాటర్ మనకే తీగమ్మ కనిపించదు. ఇది వాటర్ మీరు సంపు కట్టించుకుని ఇందులో పంచాయతీ వాటర్ నింపుకొని,
ఆ, మేము కట్టించుకున్నాం సార్. మా పంచాయతీ ఇందులో వస్తుంది, మోటార్ వేసుకుంటే ఇందులోకి వస్తుంది. రెండో మోటార్ పెట్టి మళ్ళీ పైకి వేస్తాం.
ఇక్కడ బోర్లు పడవ మోటార్ ఉంది.
బోర్ కూడా ఉంది మేడం, అది కూడా మాకు.
అది వాటర్ ఎలా వాడతారు, ఇది ఎలా వాడతారు?
అది ఎప్పుడైనా బయట మేము ఏమైనా ఫంక్షన్ ఏమైనా ఎమర్జెన్సీకి బయట నుంచి వాటర్ రాకపోతే పంచాయతీ వాటర్ అది వాడుకుంటాం.
ఇది బాగుంటుంది వాటర్.
ఉమ్, ఆ, అవును.
ఇంటిల్లి పాతికి మొత్తం వాటర్ అంతా ఇది కొంచెం సాల్ట్ వాటర్ అటండి ఇక్కడ, అందుకనే మనకి ఇక్కడ పంచాయతీ.
ఆ, ఆ, అది సాల్ట్ వాటర్. అది మేము పంచాయతీ లైన్ వేసుకుంటాం.
నేను అనుకున్నాను బావి ఏమో అనుకున్నాను నేను, మా పల్లెటూరులో బావులు ఉంటాయి కదా.
అహా, బావి కాదండి, సొంపు కట్టించుకున్నాం సపరేట్గా.
అవునవును, బాగుంది. దీని చుట్టూరు కూడా ఇలా వేశారు మందారాలు, చాలా బాగుందండి, బాగుందమ్మా. అయితే ఈ మొక్కలంతా ఎవరు చూసేది?
నేను మేడం గారు చేసుకున్నాను. ఎక్కువ ఎక్కువ మేడం గారే బాగా మొక్కలకి ఇది అవుతారు మేడం.
అవును, మేడం గారికి అంత టైం ఎక్కడ ఉంటుంది, మొత్తం మీదే బాధ్యత.
అవును.
అయితే ఒక మంచి తోటమాలండి ఏ కదా, మరి తోటను చూసేవాళ్ళే కదా, మరి బాగుంటేనే కదా, తోటను చూస్తేనే పెరుగుతుంది ఏదైనా సరే. ఎంత ఇచ్చినా అవి పుచ్చుకోవటానికి కూడా సిద్ధంగా ఉండాలి. మరి మీకు ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి, పరిచయం చేస్తాను రండి. Thank you అమ్మా, బాగా పరిచయం చేసావు.
Okay, thanks.
చూసారా, ఈ చుట్టూ ఇలాంటి తామర పువ్వులు వేసేటప్పుడు అండి కొన్ని రకాలు ఉన్నాయండి, ఎప్పుడూ పువ్వులు పూసే ఉంటున్నాయి. అవి వేసుకుంటే మనకి ఎక్కువ పువ్వులు అయితే వస్తాయి. కొన్ని అయితే సంవత్సరానికి రెండు మూడు పూస్తున్నాయి, కొన్ని రోజు రోజు కూడా పువ్వులు ఎప్పుడూ ఉంటూ ఉంటాయండి. అలాంటిది వేసుకోండి. ఇది మరి ఇప్పుడు ఇప్పుడు అన్ సీజన్ అండి, మనకి వేసవి వచ్చేసరికి పువ్వులు అయితే బాగా వస్తాయండి. ఈ సమయంలో రీపాట్లు కూడా చేసుకుంటే మంచిది. ఏమన్నా చేయవలసిన చిన్న చిన్న కుండీలకైతే రీపాట్లు చేసుకోండి, ఇది అనువైన సమయము. ఇక్కడ చూసారా, ఒక గులాబీ, ఒక నూరు వారహాల మొక్కలైతే డెకరేషన్గా వేశారండి. ఇది చాలా బాగుంది కదా. ఇదిగో ఇదిగో చేపలు అయితే ఉన్నాయండి, ఇగోనండి, ఇగో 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 చాలా బాగున్నాయి. గబ్బీసులు వేసుకుంటే అండి ఇందులో దోమలు రాకుండా ఉంటాయి, చాలా అందంగా ఉన్నాయి కదా. ఇంకా ఒక గూటి పక్షుల్లా మేము ఈ గార్డెన్ ఫ్రెండ్స్ అయితే ఇలా కలిసామండి. మంచి గార్డెనర్ అండి. ఏ ఊరండి?
చెన్నై.
చెన్నై. చెన్నై నుంచి వచ్చారు. మొక్కల మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక్క దిక్కుకు వస్తే ఇంక ఏం మాట్లాడుకున్నాం, మొక్కల గురించే మాట్లాడుకుంటాం. రాత్రి అంతా కూడా మొక్కల గురించే మాట్లాడుకున్నాం.
అదే.
మీకు కూడా పరిచయం చేద్దామని వీడియోలో చూపిస్తున్నాను. చెన్నై నుంచి వచ్చారు మీ ఇద్దరు కూడా.
చెన్నై. ఆ! ఇద్దరు ఫ్రెండ్స్.
ఇప్పుడు రమాదేవి గారికి
అవునండి.
ఫ్రెండ్స్.
ఎన్ని సంవత్సరాల నుంచి
ఓ బో ముప్పై ముప్పై పైనే.
ముప్పై ఏ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి.
సీనియర్ అయితే మీరు నా మీద? నేనైతే రెండు సంవత్సరాల నుంచే తెలుసు. నేను యూట్యూబ్లో కామెంట్ చేశారండి వరలక్ష్మి గారు.
అంతేనా? కానీ మీరే క్లోజ్‌గా ఉన్నారు.
ముప్పై ఐ
కాదండి, యూట్యూబ్ నేను ఎవరికైనా అలాగే ఉంటానులేండి.
హ్మ్.
అయితే యూట్యూబ్లో కామెంట్ చేశారు, మీ ఇంటికి వస్తానండి అన్నారు.
హ్మ్.
రండి అన్నాను, కానీ ఇలా రోజు వస్తుంటారు అందరూ అంతే, ఇంక వివరాలు ఏం చెప్పలేదు నేను.
హ్మ్.
కారు పట్టుకుని కారు వేసుకుని మా ఇంటి ఇది ఇది అడిగితే వచ్చేసారట వరలక్ష్మి గారు.
అది.
అప్పటి నుంచి పరిచయం
రెండేళ్ళ నుంచి క్లోజ్ అయిపోయారు.
అంతే.
మేమే దూరంగా ఉన్నా క్లోజ్ అవ్వలేకపోయాం.
ఇలాగ ఎంత దూరం ప్రయాణం అయితే చేస్తున్నాము. చెప్తున్నాను కదండి, మా వారు పక్కింటి పక్క ఊరు కూడా వెళ్ళనివ్వరు, తీసుకుని వెళ్తారు.
ఆ!
వరలక్ష్మి గారు పేరు చెప్తే పంపించేస్తారు.
నమ్మకం.
నమ్మకం అంతే కదండి, నమ్మకం లేదు ఎక్కడికి వెళ్ళలేం కదా.
నమ్మకం లేకపోతే ఎక్కడ పంపించరు.
చాలా హ్యాపీ అనిపిస్తుందండి మంచి మంచి ఫ్రెండ్స్ దొరికినందుకు. మీరు
మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. మాధవి గారు ఫ్రెండ్ అయినందుకు. చాలా క్లోజ్ అయిపోయారు ఒక్క రోజులోనే.
మీరు మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
నీకు క్లోజ్ అయ్యారా లేదా?
నేను మద్రాస్ నుంచి వచ్చానండి.
మీరు మెడ్రాస్ నుంచి వచ్చారా?
అవునండి.
ఆహా, మీ పేరు?
నా పేరు శాంతి.
చాలా హ్యాపీ అండి, thank you thank you.
Thank you, thank you.
వీరు రాజమండ్రి. ఇదిగోనండి, వీరు రమాదేవి గారి వేపరాలు గారు, అంటే వారి కోడలు గారి తల్లిగారండి. వీరేమో వీరి కోడలటండి. వీరిద్దరూ అత్తా కోడళ్ళు మన ఛానల్లోకి మేము వస్తామని వచ్చి వీడియోలోకి అయితే వచ్చారండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. యూట్యూబ్ ఛానల్లో ఇంత మంచి కుటుంబాన్ని ఇచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇవన్నీ ఇలా జరగటానికి కారణం వరలక్ష్మి గారేనండి. వరలక్ష్మి గారు thank you అండి. వీరి ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా నాకు మన ఛానల్లోకి పరిచయం అయినందుకు నేను చాలా హ్యాపీ అవుతున్నాను. ఇక్కడ వాయిస్ అయితే కొంచెం బ్రేక్ అయ్యిందండి, అందుకే నేను వాయిస్ ఇవ్వటం జరిగింది. మరి చాలా సంతోషంగా ఉంది, మీ అందరినీ కలిసినందుకు చాలా హ్యాపీగా ఉందండి. Thank you అండి. చూసారా, ఇక్కడ కూడా హాల్లో ఇలా మొక్కలైతే అమర్చారండి. చాలా బాగుంది కదా. అందరూ ఎవరి అడావుల్లో వారున్నారు, నేను వీడియో అడావుల్లో నేనున్నాను. ఇదండి రమా రమాదేవి గారి ఇల్లు. నాకైతే ఈ మొక్కలైతే చాలా బాగా నచ్చాయండి. అందరూ కూడా బయలుదేరిపోతున్నామండి. ఫంక్షన్ హాల్లో కలుద్దాం. బాయ్ బాయ్ అండి. ఇలా ఉందండి, మేమందరం కూడా అందరూ వెళ్ళిపోతున్నాం. ఎవరు అడావుల్లో వారు ఉన్నారు. చూశారు కదండి వరలక్ష్మి గారి గార్డెన్ ఎంత బాగుందో, అందుకంటే బాగుందో వాళ్ళ అక్కయ్య గారిది. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్.
బాయ్.
మీ పుణ్యం అంటూ అయితే చూసేసాను, చాలా బాగుంది గార్డెన్ అయితే సూపర్గా ఉందండి. మరి
అవి ఉన్నాయి, ఏ లేయర్ కాయలేరే.
నేను
బాయ్.
Thank you అండి.